నిత్య నిజాలు చెప్పే బిఎన్బి టీవీకి స్వాగతం. ఈ రోజున మిత్రులారా, ఒక విషయాన్ని మీరు గమనించండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు వరకు మీరు ఎన్ని రకాలుగా వేషాలు వేసినా పర్వాలేదు, కానీ ఇప్పుడు పోలీస్, ట్రాఫిక్ పోలీస్ కొర్రా జులిపించడానికి సిద్ధపడ్డారు. మీరు ఇష్టానుసారంగా నెంబర్ ప్లేట్లు లేకుండా మీరు ఏదో నెంబర్ ప్లేట్లు పెట్టుకొని మీ ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకొని daddy I love you, Kapu Naidu, Chandrababu, లేకపోతే సీఎం, ఇలా ఏది పడితే అది పెట్టుకునే కొంతమంది నెంబర్ ప్లేట్లే లేకుండా హాయ్ ఒరేయ్ కొడతా తిడతా I love you ఇట్లా రకరకాల పేర్లు, వన్ ఫోర్ త్రీ, ఇంకా ఏవేవో పేర్లు. దీనివల్ల మీకు లాభం కలుగుతుందో నష్టం కలుగుతుందో మాకు తెలియదు, కానీ అమాయకులు బలైపోతున్నారు రోడ్డుకి. ఏ తప్పు చేయని అమాయకులు, వాహనాల పైన వెళ్ళని వారు కూడా బలైపోతున్నారు. ఈ ఆటోలు ఇష్టారాజ్యంగా వెళ్ళడం, ఆర్టీసీ బస్సులు రోడ్డు మధ్యలో ఆపుతాయి, ఒక సైడుకి దానికి నిర్దేశిత ప్రాంతంలో ఆపవు. ఈ హై స్పీడ్ బైకులు రావడం వల్ల వాళ్ళు ఇష్టానుసారంగా కుర్రవాళ్ళు, యూత్ ముఖ్యంగా నెంబర్ ప్లేట్ లేకుండా వాళ్ళు ఇష్టానుసారంగా ఇటు నుండి అటు జిగ్జాగ్ డ్రైవింగ్ లేటెస్ట్గా నేర్చుకున్నారు. బాధ్యత లేదు, ఆడవాళ్ళు సైతం బాధ్యత లేకుండా హెల్మెట్ పెట్టుకొని రక్షణ కోసం హెల్మెట్ కవచం ఇచ్చారు, కానీ దాంట్లో ఫోన్ పెట్టుకొని ఇష్టానుసారంగా వెళ్ళమని ఇవ్వలా. మీరు హెల్మెట్లో ఫోన్ పెట్టుకొని పక్కన వాడు ఎమర్జెన్సీలో వెళ్తున్నా సరే వాడికి సైడ్ ఇవ్వరు. కొత్త విధానం నేర్చుకున్నారు. ఎవడన్నా హార్న్ కొడితే వెనక్కి తిరిగి చూస్తారు, వెళ్ళవయ్యా వెళ్ళు అంటూ రకరకాలుగా అసభ్యంగా అసహ్యముగా ట్రిపుల్ రైడింగ్. ఆర్టీసీ బస్సులు రేట్లు పెంచితే, ఆటోలు రేట్లు పెంచితే మానేయండి, ఎక్కబాకండి, ఇంట్లో నుండి బయటికే రాబాకండి. ఎవడు రమ్మన్నాడు మిమ్మల్ని? డబ్బులు తీయాలనుకుంటే జేబులు అండి రండి, లేకపోతే మానేయండి. ట్రిపుల్ డ్రైవింగ్, ఒక్కొక్క వ్యక్తి అయితే ఐదుగురు ఆరుగురు ఫ్యామిలీ డ్రైవింగ్. వీళ్ళపైన ఇక నుండి మీ ఆటలు చెల్లో, ఇక నుండి మీ ఆటలు చెల్లో. బండికి ఇద్దరే, టూ వీలర్కి ఇద్దరే, ఫోర్ వీలర్ డ్రైవ్కి ఫోర్ మెంబర్స్.
కంపల్సరీ బెల్ట్ పెట్టాలి. బెల్ట్ పెట్టకపోతే పదివేలు పెనాల్టీ, పదివేలు అక్షరాల. త్రిబుల్ రైడింగ్ పదివేలు పెనాల్టీ, జిగ్జాగ్ డ్రైవింగ్ పదివేలు పెనాల్టీ, నెంబర్ ప్లేట్ లేదు పదివేలు పెనాల్టీ. ఒక్కొక్కరు ఒక్కొక్క రంగు రంగుగా ఎప్పుడో తీసేసిన బ్లాక్ లెటర్లు, బ్లాక్ బో బోర్డు ఇప్పుడు పెడుతున్నారు. ఇప్పుడు వైట్ లెటర్ మీద, వైట్ బోర్డు మీద బ్లాక్ లెటర్స్ ఉండాలి, నిర్దేశితంగా కనబడాలి. కొంతమంది నెంబర్ ప్లేట్ని గీకేస్తున్నారు, కొంతమంది నెంబర్ ప్లేట్ని అంచుని విరిపేస్తున్నారు. నెంబర్ ప్లేట్ అంటే అసలు బాధ్యతే లేదు. అయితే ఇప్పుడు కొంతకాలంగా ఒక కొత్త ట్రెండ్ వచ్చింది. మూడు చక్రాల బళ్ళు, రిక్షా బళ్ళు, మూడు చక్రాల రిక్షా బళ్ళకి పెట్రోల్ ఇంజిన్లు పెట్టుకుంటున్నారు. దొంగతనాలు చేసి బళ్ళు పోయి కబ్జాలైపోయి బళ్ళు దొంగ దొంగలు దోచేస్తున్న బళ్ళు ఏ పార్ట్కి ఆ పార్ట్ విడదీసేసి వాటిల్ని ఇంజిన్ని మాత్రం సపరేట్ చేసి స్క్రాబ్ని స్క్రాబ్ కింద వేసేసి ఇంజిన్లు టైర్లు ఏ పార్ట్గా పార్ట్ విడదీసేసి అవేమో ఈ మూడు చక్రాల బళ్ళకు పెట్టేసి హెవీ లోడు, మనిషిని మించిన లోడు, బండికి ఎంత రెండు ఎత్తులు అంటే సుమారు తాడి చెట్టు ఎత్తున లోడేసుకొని వెళ్తున్నారు. ఇది లేకపోతే అత్యంత భారీగా పొడవుగా రోడ్డుకి దరిదాపుగా ఇరవై అడుగులు పొడుగున రోడ్డు ప్యాకేజ్ వేసుకొని లో లోడ్ వేసుకొని వెళ్తున్నారు. ఇదివరకు ఇద్దరు ముగ్గురు లోడు వేసే లాగే బళ్ళు ఇవాళ ఒక్కడే బండి వేసుకొని వెళ్ళిపోతున్నారు. ఆ బండి ఎక్కడం వల్ల దానికి లైసెన్స్ ఉండదు, కనీసం నెంబర్ బోర్డు ఉండదు. వాడిని పలకరిస్తే పచ్చి బూతులు మాట్లాడతాడు. ఈ అతి వేగంగా వెళ్ళే ఈ పిల్లలు, యూత్ ఇంటికా నుండి బయలుదేరి బయటి మళ్ళా ఇంటికి వచ్చే వరకు తల్లుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. బాధ్యత లేదు. ఒక పక్కన ఈ జొమాటోలు, వీళ్ళకి ఒకటే బాధ్యత, ఆ ఫోన్ చూసుకోవడం, డెలివరీ ఇవ్వటానికి అడ్రస్ చూసుకోవడం, ఈ రూట్ మ్యాప్ను చూసుకోవడం, వెళ్ళిపోవడం. వీళ్ళకి ఇది ఒకటే బాధ్యత. కనీసం పక్కన వాడు ఏంటి, వాడు ఎలాగెళ్తున్నాడు, మనం ఎందుకు వెళ్ళాలి, ఎలాగెళ్ళాలి, వాడి ఫోను హడావుడి తప్పితే పక్కనోడు హడావుడి లేదు. ఇప్పుడు ఇంకా ఈ ఆటలు సాగవు. Alert, be alert, be alert. జన మీకు జూన్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా అన్ని బ్యాటరీ వెహికల్స్ కూడా రిజిస్టర్ చేయబడాలి. రిజిస్టర్ చేయకపోతే మీ బ్యాటరీ వెహికల్స్ సీజ్ చేస్తారు, లేదంటే పదివేలు పెనాల్టీ తప్పదు. బ్యాటరీ వెహికల్ ఏ వెహికల్ అన్నా సరే రోడ్డు మీద నలభై ఉంటే నలభై స్పీడ్లో వెళ్ళాలి, అరవై ఉంటే అరవై స్పీడ్లో వెళ్ళాలి. అంతేగాని మీ ఇష్టం వచ్చిన తొంభైలు ఎనభైలు పోటీలు పెట్టుకోవడానికి ఇది ట్రాఫిక్. పబ్లిక్ రోడ్లలో మీ ఇష్టం వచ్చినట్టు నడపకూడదు. మీకు కావాల్సిన గ్రౌండ్లోకి వెళ్ళి అక్కడ పెట్టుకోండి మ్యాచ్లు. వెనకాల ఆడపిల్లుంటే చాలు సై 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 అని. కొన్ని బుల్లెట్లకి చనిపోతే పెడతారు మందుగుడు సామాను, కానీ ఆ బుల్లెట్లకి మందుగుడు సామాను సౌండ్లు, ఆ సౌండ్లతో వెనకాల వచ్చేవాళ్ళు ముందు వచ్చేవాళ్ళు బెదిరిపోతున్నారు రోడ్ల మీద వెళ్ళేవాళ్ళు. కాబట్టి ఇక నుండి మీ ఆటలు సాగవు. Police be alert. మీరు కంట్రోల్లో ఉంటే పోలీస్ కంట్రోల్లో ఉంటుంది, మీరు కంట్రోల్ తప్పితే పోలీస్ కంట్రోల్ తప్పుతుంది. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching our channel, your channel. నమస్కారం.